నమస్తే అండి, welcome to my channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో అయితే కనుమ రోజుదండి. కనుమ రోజు మేమేం చేసామో చూపించడంతో పాటు మా ఆడపడుచు పెంచుకునే కోడి పిల్లల్ని కూడా మీకు చూపిద్దామని సరదాగా చిన్న వీడియో పెడుతున్నాను. చూసేసి వీడియోకైతే ఒక లైక్ చేయండి. మీలో ఎంతమందికి ఇలా కోడి పిల్లల్ని పెంచుకోవడం ఇష్టమండి? మా ఆడపడుచుకైతే చాలా ఇష్టము. మీకైతే ఇంకా షష్ఠిలో మాకు కోడి పిల్లలు కూడా అమ్ముతారని చెప్పి చూపించాను కదా, అప్పుడే అయితే తెచ్చింది తను. కానీ వీటిని కాపాడడం చాలా కష్టము. 5 కోడి పిల్లలు తెచ్చుకుందండి పాపం. ఒకటి చచ్చిపోయింది, గ్రీన్ కలర్ అనమాట అది. ఇంక ఈ పింక్ కలర్ చూసారా, అది మాడబొడుచు మీదకి ఎలా ఎక్కేస్తుందో. వీటికి టైంకి తన తినకముందే ఫుడ్ పెట్టేసి అప్పుడు తను తింటుందన్నమాట. ఇంకా మధ్యాహ్నం తను వర్క్ చేస్తుంది. మధ్యాహ్నం వచ్చినా ఇంటికి ఫస్ట్ వీటిని చూసుకోవడానికే వస్తుంది. వచ్చి వీటికి ఫుడ్ పెట్టేసి మళ్ళీ వెంటనే వెళ్ళిపోతుంది. ప్రస్తుతానికైతే చిన్ని చిన్ని కోడి పిల్లలు కదండి, అందుకే బయట పిల్లలు అవి ఎత్తుకుపోతాయని బయట వదిలినా కూడా వాటి కూడా కూడా తిరుగుతుంది. ఇంకా ఈరోజు మేము చేసుకున్న వంట అయితే బిర్యానీ వేసాము, వెజిటబుల్ బిర్యానీ, అలాగే పెరుగు చట్నీ, చికెన్ కర్రీ, రైసు, పరవన్నం, సాంబార్. కారం రోజు అయితే ఇవేనండి. ఇంకా సరదాగా అందరూ కలిపి భోజనం అయితే చేసేసాము. ప్లేస్ సరిపోదని నలుగురు నలుగురు తిన్నాము. ఇలా మా పిల్లలకైతే కింద పెట్టేసాము. వీళ్ళనైతే వీడియో తీయొద్దంటే తీయొద్దని చెప్తున్నారు. ఇంకా మా అత్తయ్య గారు వాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటున్నారు.
3 3 54.
అందరి భోజనాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత హౌసీ ఆడడం అయితే మొదలుపెట్టాము. ఇదివరకైతే కాయిన్స్ తీసేవాళ్ళమి, ఇప్పుడు దాడితో కూడా పని లేదు. బుక్ తెచ్చుకుని ఫోన్లో యాప్ డౌన్లోడ్ చేసుకుంటే సరిపోతుంది. నేనే గెలిచానండి హౌసీలో అయితే, కానీ ఏ గిఫ్ట్లు పెట్టుకోలేదు. నెక్స్ట్ ఇయర్ గేమ్స్ కూడా గిఫ్ట్లు పెడతారంట, ఈ ఇయరే ప్లాన్ చేస్తున్నారు. ఇంకా తర్వాత అయితే రాముడు సీత ఆడాము. ఈ రాముడు సీత మా పిల్లలతో ఆడితే ఎంత ఫన్నీగా ఉంటుందో తెలుసండి. మా పిల్లల్ని కూర్చోబెట్టి గేమ్స్ ఆడించడానికి ఈ గేమ్ అయితే మంచి గేమ్ అని అనిపించింది నాకు. వీళ్ళకేమో తెలియట్లేదు, ఆ నెంబర్స్ని అయితే బయటికి చెప్పేస్తున్నారు, వాళ్ళకేమొచ్చిందో తెలియటానికి. అంటే తెలుగులో రాసినా వాళ్ళకి చదవడం రాకపోయినా నెంబర్స్ని బట్టి సేఫ్ అనమాట. 0 వస్తే సీత వచ్చినట్టు, 1000 వస్తే రాముడు వచ్చినట్టు. రాముడు వచ్చిన వాళ్ళు సీతని కనిపెట్టాలి కాబట్టి ఇంకా మా పిల్లలు బయటికి హింట్ ఇచ్చేస్తున్నారు ఎలా చెప్పాలో ఏంటో. అంటే వాళ్ళు నెంబర్ చెప్పేస్తున్నారు. ఇంకా మిగిలింది మేము పెద్దవాళ్ళం ఐదుగురు ఆరుగురమే కాబట్టి మిగిలిన వాళ్ళు సీతనైతే కనిపెట్టాలి.
కానీ పిల్లలకి ఫోను, టీవీ చూపించకుండా ఇలాంటి గేమ్స్ ఆడిపిస్తే భలే ఉంటుంది కదండి. అప్పుడప్పుడు అనుకుంటారు, అందరూ అనుకుంటారండి ఈ మాటనైతే, ఇదివరకు పిల్లల్ని ఎలా పెంచేవాళ్ళో, అది కూడా ఎక్కువ ఎక్కువ మంది పిల్లల్ని కనేవాళ్ళు అని. ఇదిగో ఇలా ఇంటి నిండా జనం ఉంటే పిల్లల్ని పెంచడం ఎంతగా ఈజీ అవుతుందండి. ఒక్కొక్కళ్ళే ఉంటే వాళ్ళ మీద గారాబం ఎక్కువైపోయి, ఇదివరకు ఫోన్ ఉండేది కాదు, ఇప్పుడు ఫోన్ ఎక్కువైపోయింది మనకి, పెద్దవాళ్ళకి పిల్లలకి కూడా. నాకు కూడా ఫోన్ వీడియోస్ కోసం వాడటం అయితే చాలా ఎక్కువైపోయింది నాకు కూడా. నాకు నేనే చెప్పుకుంటున్నాను తగ్గించు తగ్గించు అని, కానీ కుదరట్లేదు. కానీ ఇలా అందరితో కలిసి ఉండడం వల్ల పిల్లల్ని పెంచడం ఈజీ అయ్యేదండి ఇదివరకు. ఇప్పుడు ఒక్కొక్కళ్ళే ఉంటున్నా కానీ చాలా కష్టమైపోతుంది వాళ్ళని చూసుకోవటం అయితే. అసలు ఎంత బాగా నవ్వుతూ ఉన్నారు మా పిల్లలైతే, చాలా నవ్వేసాం ఆ రోజైతే. ఇంకా అందరి పేర్లు రాసేసి వాళ్ళకు ఏ అంటే సీత చెప్తే కరెక్ట్గా చెప్తే రాముడు వచ్చిన వాళ్ళకి 1000, తప్పు చెప్తే సీతకి 1000 అలా అనమాట. ఇంకా టోటల్ చాలాసేపు ఆడిన తర్వాత టోటల్ అయితే కౌంట్ చేసి రాజు, రాణి, మంత్రి, ఇంకా సేనాపతులు ఏదో పేర్లు చెప్పారండి, నేనైతే మర్చిపోయాను. ఇంక ఇలా గేమ్ని అయితే ముగించాము చాలాసేపు ఆడుకున్న తర్వాత. ఇంకా సాయంత్రం అయ్యాక పల్లకీలో శివపార్వతులు అయితే అందరింటికి వస్తారండి. పల్లకి ఊరేగింపు జరుగుతుంది, మొత్తం ఊరంతా కూడా తిరుగుతారు. గుడికి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడే దేవుణ్ణి అయితే దర్శనం చేసుకోవచ్చు. ఇలా సరదాగా కనుమ రోజు పండగ కూడా అయిపోయింది. గ్రూప్ ఫోటో కూడా దిగేసాము. Thank you for watching.